ఇంటర్ తర్వాత ఏ కోర్స్ చేయాలన్నా ఒకే ఒక care of address Uttaranchal university.
Jaganmohan Reddy Y C P అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి ఓదార్పు యాత్రను స్టార్ట్ చేయబోతున్నాడు. మీరు అనగానే మనం ముందు నుంచి అనుకున్న ఓదార్పు యాత్ర ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని. కాకపోతే పర్ చేంజ్, సహజంగా ఓదార్పు యాత్ర అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు అనుకున్నాం? ఎవరైతే వైసీపీ కార్యకర్తల మీద దాడి జరిగిందని చెప్పబడుతుందో వాళ్ళతో స్టార్ట్ చేస్తారు అనుకున్నాం. కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు జైలుకెళ్ళి పరామర్శించడంతో జగన్మోహన్ రెడ్డి తన ఓదార్పు యాత్రని స్టార్ట్ చేయబోతున్నాడు. నెల్లూరు జైలుకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళబోతున్నాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంని పగలగొట్టిన కేసులోను, అనేక మంది మీద హత్యాయత్నం చేసిన కేసులోను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎవరైతే వైసీపీ మాచర్ల మాజీ ఎమ్మెల్యే అతను అరెస్ట్ అయిన విషయం మీ అందరికీ తెలుసు. అతన్ని పరామర్శించడం కోసం నెల్లూరు జైలుకి వెళ్ళబోతున్నాడు. ఇండైరెక్ట్గా అతన్ని ఓదార్చడానికి వెళ్ళబోతూ ఉన్నాడు అనేటువంటి సమాచారం మనకు అందుతూ ఉంది. అయితే ఇక్కడే కీలకంగా మాట్లాడుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి పరామర్శించాల్సింది ఎవరిని? మొదటిగా నేను చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మొదటిగా పరామర్శించాల్సింది ఉద్యోగాలు కోల్పోయినటువంటి వైసీపీ హుక్కుం జారీ చేయటం వల్ల, వైసీపీ నాయకులు బలవంతంగా చేయటం వల్ల రాజీనామా చేసిన వాలంటీర్లను పరామర్శించడంతో జగన్మోహన్ రెడ్డి తన ఓదార్పు యాత్ర స్టార్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి బాధితులు. జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ఫలితంగా వైసీపీ నాయకులు చేసిన బలవంతం ఫలితంగా రాజీనామా చేసి అలా ఉద్యోగాలు కోల్పోయిన వాలంటీర్లు ఎవరైతున్నారో వాళ్ళని ఓదార్పు యాత్రలో జగన్మోహన్ రెడ్డి పలకరించాలి. మొదటిగా వాళ్ళని ఓదార్చాలి. తర్వాత జగన్మోహన్ రెడ్డి బాధితురాలిగా వైసీపీ మాజీ ఎమ్మెల్యే, పులివెందులకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి భార్య, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మని పరామర్శించాలి. ఆ పార్టీ మాజీ గౌరవ అధ్యక్షురాలు ఆమెని ఓదార్పు యాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఆమె కూడా జగన్మోహన్ రెడ్డి బాధితురాలు. తర్వాత వైఎస్ షర్మిల, వైఎస్ సునీత ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళు ఉన్నారో, ఒకళ్ళు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, ఇంకోళ్ళు వివేకానంద రెడ్డి గారి బిడ్డ. వీళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి బాధితులుగా వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పరామర్శించాలి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించింది ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు మాటలు నమ్మి ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మనమే గెలుస్తున్నామని చెప్పడం వల్ల బెట్టింగ్లకు పాల్పడి డబ్బులు పెద్ద ఎత్తున కోల్పోయినటువంటి వైసీపీ బెట్టింగ్ రాజాల కోసం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ కోసం నమ్మి, వాస్తవంగా ఇక్కడ చాలా కీలకమైన పాయింట్ మీకు మళ్ళీ చెప్తున్నాను. కొంతమంది బెట్టింగ్ రాజాలు జగన్మోహన్ రెడ్డి గెలిచి కమిషన్ మాట్లాడుకొని మీరు గెలుస్తుందని చెప్పకపోతే వారు వన్ సైడ్ ఉంది అనుకుని బెట్టింగ్లు ఎవరు ముందు రావట్లేదు, మనం గెలుస్తుందని చెప్పండి అని చెప్పేసి ఎవరైతే మాజీ మంత్రి, నెల్లూరు మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు నరసరావుపేట ఎంపీగా పోటీ చేసిన అనిల్ కుమార్ యాదవ్ పై జగన్మోహన్ రెడ్డి కలిస్తే అనిల్ కుమార్ యాదవ్ కోసం జగన్మోహన్ రెడ్డి మళ్ళా మనమే గెలుస్తున్నాం ఐప్యాక్ కార్యకర్త దగ్గర మాట్లాడినట్టు ఒక్క నిమిషం వీడియోని బయటకు వదిలితే తర్వాత వైజాగ్లో తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం అనే ఒక అడవడి ప్రచారాన్ని వైసీపీ సోషల్ మీడియా నమ్మిస్తే, ఈ ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి మాట నమ్మి వైసీపీ గెలుస్తుందని బెట్టింగ్లు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రాసే ఆత్మహత్యలు చేసుకున్న ఇబ్బందులు పడుతున్నటువంటి చాలా మందిని జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్చాల్సిన అవసరం ఉంది. ఒకటి వాలంటీర్లు, రెండు కుటుంబ సభ్యులు, మూడు జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని బెట్టింగ్లు పెట్టి నష్టపోయినటువంటి వ్యక్తులు. వీళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్చాలి. తర్వాత ఎవరిని ఓదార్చాలి? వైసీపీ కార్యకర్తల హయాంలో వైసీపీ అధికారం ఉన్నప్పుడు అడ్డదిడ్డంగా అధికారాన్ని ఉపయోగించుకొని దాడులు పాల్పడ్డ ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పరామర్శించాలి. ముఖ్యంగా కొన్ని కీలకమైన వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి మీద కోడికత్తి దాడి చేశాడని పేరుతో బెయిల్ కూడా రాకుండా కొన్ని సంవత్సరాల పాటు జైలు జీవితాన్ని గడిపించినటువంటి కోడికత్తి శ్రీనివాసుని పరామర్శించాల్సిన అవసరం ఉంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద రాయి విసిరాలో లేదో తెలియదు, కనపడిన రాయి కోసం జైలు పాలయ్యి ఇలా బయటకు వచ్చినటువంటి సతీష్ని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించాలి. వీరంతా జగన్మోహన్ రెడ్డి బాధితులు, వీళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించాలి. ఇది నేను చెప్తుంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాటలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు అనుచర అనుచర గణంతో ఆ రోజు చేసిన అరాచకాలు చేసినటువంటి చాలామంది ఉన్నారు. డాక్టర్ సుధాకర్ కుటుంబ సభ్యుడిని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించాలి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏమని పరామర్శించాలి? అనంతబాబు అంటే వైసీపీ ఎమ్మెల్సీ ఒక కారు డ్రైవర్ని చంపేసి, దళిత డ్రైవర్ మళ్ళా చంపేసి డోర్ డెలివరీ చేస్తారు. ఆ కుటుంబ సభ్యుల్ని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించాలి. వీరంతా ఎవరు? ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి బాధితులుగా మిగిలిన వాళ్ళు వీళ్ళంతా నేను చెప్తుంది. ఆ లిస్ట్ నేను చెప్తా ఉన్నాను. వీళ్ళని కదా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించాల్సింది. పిన్నెల్లికి ఏమైంది? ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు ఛానళ్ళు. తర్వాత మొన్న ఆ ఏదో ఈవీఎం పగలగొట్టాడు. మరి పగలగొడితే జైల్లో పెట్టరా? పగలగొడితే జైల్లో పెడతారా లేదా? ఈవీఎం పగలగొడితే జైల్లో పెట్టాలా వద్దా? ఆ పెట్టిన అతన్ని ఆయన పోయి పరామర్శించాలా? వీళ్ళందరినీ పరామర్శించాలా? నేను మళ్ళా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర రాజీనామా చేసిన వాలంటీర్లతో మొదలు పెడితే, తర్వాత కుటుంబ సభ్యులతో మొదలు పెడితే, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాటలు నమ్మి బెట్టింగ్లతో నష్టపోయిన వాళ్ళతో మొదలు పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు అధికార దాహం ఫలితంగా దాడి చేసిన దాడుల ఫలితంగా అరాచకాలు పాలైనటువంటి చాలామంది బాధితులు doctor Sudhakar, Ananthababu, car driver వీళ్ళతో మొదలు పెడితే, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద జరగని దాడులకి ఎవరైతే కోడికత్తి శ్రీనివాసు, తర్వాత కంకర్రాయి సతీషు, వీళ్ళని పరామర్శించారు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి బాధితులు, వీళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేయాలి, వాళ్ళందరినీ పరామర్శించాలి, వాళ్ళ కుటుంబానికి పోయి క్షమాపణ చెప్పేసి వాళ్ళ కుటుంబానికి జరిగిన నష్ట పరిహారం జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలి.
ఇది నేను నేను అడుగుతున్నా. సామాన్యుల పక్షాన ఒక జర్నలిస్టుగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను, మీరు ఓదార్పు యాత్ర చేయండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఫస్ట్ బై పరామర్శించాల్సింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాదు. ఇవాళ బయట సోషల్ మీడియాలో నడుస్తున్న టాక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జైలుకి ఎందుకు పోతున్నారంటే రేపో మాపో తన మీద కూడా కేసులు పడతాయి, నేను కూడా అరెస్ట్ కావాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పన్నెండులో జైల్లో ఉన్నారు కదా, ఇప్పుడు చాలా గ్యాప్ వచ్చింది కదా, దాదాపు పన్నెండు సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఇప్పుడు జైలు ఎట్టున్నాయి, రూములు బాగున్నాయా లేవా, కింద పండుకోవాలా, మంచాలా ఏమైనా ఇస్తున్నారా, స్పెషల్ సౌకర్యాలు ఉన్నాయా లేదా మన జైలులో, మన జైల్లో హాట్ వాటర్ వస్తున్నాయా, సన్నీలేనా, టాయిలెట్స్ నీట్గా ఉన్నాయా లేదా, ఇవన్నీ తెలుసుకోవడానికి, ఎందుకంటే రేపు తను కూడా జైలుకి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి అది పిన్నెల్లిని అడిగేసి జైలు ఎట్టుంది, బాగుందా లేదా, ఫుడ్ సరిగా పెడుతున్నారా లేదా, ఫుడ్లో ఉప్మా వేస్తున్నారా, ఉప్మాలో జీడిపప్పులు వేస్తున్నారా, అన్నంలో శనగిత్తులు వేస్తున్నారా లేదా, ఈ విషయాలు తెలుసుకోవడానికి రోటీ పెడుతున్నారా లేదా, పన్నీర్ కర్రీ పెడుతున్నారా, చికెన్ మటన్ పెడుతున్నారా, ఈ విషయాలు అడగటానికి జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి గారికి వెళ్తున్నారు అనేటువంటిది సోషల్ మీడియా నడుస్తున్న టాక్. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఇంత కామెడీగా మారిపోయిందంటే, ఈవీఎంను బాలుగొట్టిన ఆయన్ని ఈవీఎంను పగలగొట్టిన ఆయన్ని ఎవడన్నా సమర్థిస్తారండి? పోయి జైలు పోయి పరామర్శిస్తారండి? పరామర్శించాల్సింది ఎవరిని? నేను చెప్పిన వాళ్ళని కదా, నేను అడిగిన వాళ్ళని కదా, నష్టపోయిన వాళ్ళని కదా. పిన్నెల్లి ఏం నష్టపోయాడని ఓదార్చడానికి పోతున్నాడు? ఓదార్పు కావాల్సింది ఎవరికో వాళ్ళకి ఓదార్పు ఇవ్వండి జగన్మోహన్ రెడ్డి గారు. నేను అడుగుతున్నాను, నేను డిమాండ్ చేస్తున్నాను.